తెల్ల రేషన్ కార్డుతో సంబంధం లేకుండా ఇక నుంచి ఆరోగ్యశ్రీని అందుబాటులోకి తీసుకొస్తామని, అర్హులైన వారందరికీ ఆరోగ్యశ్రీ కార్డు ఇస్తామని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి కీలక ప్రకటన చేశారు. ఆరోగ్యశ్రీ కార్డు, రేషన్ కార్డు వేర్వేరుగా ఇస్తున్నట్లు చెప్పారు. కరీంనగర్ జిల్లా పర్యటనలో ఆయన మాట్లాడుతూ గత 10 ఏళ్లుగా ఇరిగేషన్ ప్రాజెక్టులు నీళ్ల కోసం కాకుండా డబ్బుల కోసం కట్టారని ఆరోపించారు. కాళేశ్వరం విషయంలో అన్ని తప్పుడు లెక్కలేనని, 93,000 కోట్లు ఖర్చు చేసి లక్షల ఎకరాలకు కూడా నీళ్లు ఇవ్వలేదన్నారు. పాలమూరు, రంగారెడ్డి, సీతారామ ప్రాజెక్టులో కూడా అవినీతి జరిగిందన్నారు. సాగునీటి ప్రాజెక్టులపై తెచ్చిన అప్పులకు 20,000 కోట్ల వడ్డీ కట్టాలన్నారు. కాళేశ్వరం ప్రాజెక్టు అత్యంత ఘోరమైన తప్పిదమన్నారు. ఈ ప్రాజెక్టు తప్పిదమని కేంద్ర జలవనరుల సలహాదారు కూడా పీసీ ఘోష్ కమిషన్ ముందు ఆధారాలతో వివరించారన్నారు. మేడిగడ్డ కాకుండా తుమ్మిడిహట్టి సరైన చోటు అని శ్రీరామ్ వెదిరే అఫిడవిట్ ఇచ్చినట్లు చెప్పారు. నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ వాళ్లకు నిజాలు నిగ్గు తేల్చాలని అప్పగించినట్లు చెప్పారు. బ్యారేజీ భవిష్యత్తు తేల్చాలని కోరామన్నారు. వారు కొన్ని మధ్యంతర సూచనలు చేశారని, ఆ సూచనలతో కాళేశ్వరం బ్యారేజీలో కొన్ని పనులు చేసినట్లు చెప్పారు. నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ ఇచ్చే నివేదిక ఆధారంగా చర్యలు ఉంటాయన్నారు. ఉమ్మడి కరీంనగర్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రిగా తాను ఆలస్యంగా వచ్చానని, ఇకపై నుంచి ప్రతి నెల సమీక్షలు నిర్వహిస్తానన్నారు. కాళేశ్వరంలో పంపు చేసిన నీటి కంటే వదిలేసిన నీళ్లే ఎక్కువన్నారు. 5 ఏళ్లలో కాళేశ్వరంలో 65 టీఎంసీల నీరు మాత్రమే వాడినట్లు చెప్పారు. కాళేశ్వరానికి సంబంధించిన అన్ని పంపులు నడిస్తే ప్రతి ఏటా 10,000 కోట్ల విద్యుత్ ఖర్చవుతోందని తెలిపారు. ప్రజలపై ఎంత భారం మోపారు కాబట్టే వారిని ఇంటికి పంపారన్నారు. తెలంగాణ రైతాంగం విషయంలో విప్లవాత్మక చర్యలు తీసుకున్నామన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల మేలు కోరుతూ తీసుకున్న రుణమాఫీ నిర్ణయం గర్వకారణమన్నారు. బీఆర్ఎస్ 8 ఏళ్లలో 25,000 కోట్ల రుణాలు మాఫీ చేస్తే తాము ఈసారి 31,000 కోట్లు రుణమాఫీ చేస్తున్నామన్నారు.
గుర్తించాము. రాష్ట్ర జీడిపికి అగ్రికల్చర్ కాంట్రిబ్యూషన్ 16% అని మేము గుర్తించి ఎట్టి పరిస్థితుల్లో రైతులకి వ్యవసాయానికి మేము మేలు చేయాలని ఈ స్టెప్ తీసుకోవడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో ప్రతి రైతు కుటుంబానికి 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేయడం జరుగుతుంది. ఆగస్టు 15 లోపు టోటల్ 2 lakh loan waiver చేయడం జరుగుతుంది. All crop loan sanctioned or renewed on or after 12th December 2018 and having an outstanding balance as on 9/12/23 shall be eligible. కొంత ప్రతిపక్షాలు ఈ రేషన్ కార్డు విషయంలో కొంత కాంట్రవర్సీ చేసే ప్రయత్నం చేసినాయి. రేషన్ కార్డు కేవలం కుటుంబం ఎవరనే విషయాన్ని నిర్ధారించడానికి ఉపయోగపెడతాము. రేషన్ కార్డు లేకున్నా సరే ఈ 2 lakh loan waiver వర్తిస్తుంది. మరి మన ఉమ్మడి కరీంనగర్ జిల్లాకి కొన్ని ఫిగర్ చెప్తా మీకు. జగిత్యాల జిల్లాలో 39,269 అకౌంట్లకి మరి 20 కోట్ల లోన్ వేవరు 207 కోట్ల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. కరీంనగర్ జిల్లాలో లోన్ అకౌంట్స్ 37,745 అకౌంట్లకి 194 కోట్లు లోన్ వేవర్ ఇవ్వడం జరుగుతుంది. పెద్దపల్లిలో 29,725 లోన్ అకౌంట్లకి 149 కోట్ల లోన్ వేవర్ ఇవ్వడం జరుగుతుంది. సిరిసిల్ల జిల్లాలో 23,986 లోన్ అకౌంట్లకి 136 కోట్ల లోన్ వేవర్ చేయడం జరుగుతుంది. మరి ఈ విషయాన్ని మీకు తెలియజేసి మరోమారు నేను మనవి చేస్తున్నాను. ఈసారి చేస్తున్న రుణమాఫీ దేశ చరిత్రలోనే ఇది ప్రథమం. ఈ స్థాయిలో ఒక రాష్ట్రంలో 2 లక్షల రూపాయలు ఒక్కో రైతు కుటుంబానికి లోన్ వేవర్ చేయడం మరి it is extraordinary step. మరి ఆ ఎక్సర్సైజ్లో భాగస్వామ్యం కావడం ఇది నా అదృష్టం కూడా నేను భావిస్తున్నాను.
సార్, కొత్త రేషన్ కార్డులు ఎప్పటి నుంచి?
కొత్త రేషన్ కార్డుల విషయం కూడా నేను స్పష్టమైన ప్రకటిస్తున్నా, మేము కొత్త రేషన్ కార్డు ఇవ్వబోతున్నాము. రేషన్ కార్డ్ అండ్ ఆరోగ్యశ్రీకి వేరు వేరు కార్డులు ఏర్పాటు చేయబోతున్నాము. రేషన్ కార్డు కేవలం రేషన్ కోసమే ఉంటుంది. ఆరోగ్యశ్రీ కార్డు కేవలం ఆరోగ్య రీతి విషయాలకే పరిమితమవుతుంది. మేము ఇప్పుడు క్యాబినెట్లో కొత్త రేషన్ కార్డుకి గైడ్ లైన్స్ డిస్కస్ చేయబోతున్నాము. ఏ క్రైటీరియాపై కొత్త రేషన్ కార్డులు ఇస్తామని ఆ క్రైటీరియా ఫైనలైజ్ చేసి కొత్త రేషన్ కార్డు ఇచ్చే ప్రక్రియ మేము వెంటనే మొదలు పెడతాము.
సార్, ఇంకోటి, మా 40 లక్షల మంది రైతులకు రుణమాఫీ చేయాల్సి ఉంటే కేవలం 11 లక్షలకు మాత్రం చేసి ఏదో చంకలు గుద్దుకుంటారని ఒక ట్వీట్ పెట్టారు.
ఇప్పుడు పాపం వాళ్ళకి ఏం చేయాలో అర్థమైతలేదు. నేను ఒక ఫిగర్ చెప్పిన కదమ్మా, ఇది అఫీషియల్ గవర్నమెంట్లో ఉన్న ఫిగరు. 10 ఏళ్ల పాటు వాళ్ళు చేసిన రుణమాఫీ 25,000 కోట్లయితే, మేము 8 నెలల్లో చేస్తున్న రుణమాఫీ 8 నెలల్లో 31,000 కోట్లు. ఎవరు ఎక్కువ చేసిన రైతులే కానీ దీంతో స్పష్టంగా అవపడుతున్నది.
టీఆర్ఎస్ ప్రభుత్వం అంటే వాళ్ళు అన్నిటికీ మోసం, దగ. వాళ్ళు చెప్పిన మాట నిలబెట్టుకున్న సందర్భాలు కూడా తక్కువ. మేము ఇచ్చిన మాట నిలబెట్టుకుని 8 నెలల్లో ఈ 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేయడం అనేది ఇది అన్ ఎక్స్ట్రాడినరీ స్టెప్. ఈ కంట్రీలో అక్కడ జరగలేదు. దయచేసి ఇది గమనించాలి.
ఇప్పుడు రేషన్ కార్డు వేరు, ఆరోగ్యశ్రీ వేరు. అంటే దాని దీనికి అంటే ఆదాయం మీద డిపెండ్ అయ్యి చేస్తారా, ఎట్లా ఉంటుంది?
దీని మీద
ఆరోగ్యశ్రీకి వేరే కార్డులు ఇస్తామంటున్నారు కదా, రేషన్ కార్డుతో సంబంధం లేకుండా. అంటే ఆదాయానికి సంబంధించి ఎట్లా, ఏ బేసిస్ మీద?
దానికి గైడ్ లైన్స్ మేము ఇంకా ఫ్రేమ్ చేయలేదు. ఇన్ ప్రిన్సిపల్ డెసిషన్ తీసుకుంది, రేషన్కి రేషన్ కార్డు, ఆరోగ్య విషయాలకి ఆరోగ్యశ్రీ కార్డు ఉంటుందని చెప్పి ఆ డెసిషన్ తీసుకున్నాం. అది ఇప్పుడు ఇంప్లిమెంట్ చేసే ప్రక్రియ మొదలు పెడుతున్నాం.
ఇదివరకు ఆరోగ్యశ్రీ కార్డు ఉంది కదా సార్ ఒకటి.
అంటే ఇప్పటి వరకు మిత్రమా, ration card was the basis for eligibility for Aarogyasri.
అవును
ఇప్పుడు అట్లా కాకుండా ఆరోగ్యశ్రీ ఇన్సూరెన్స్, హెల్త్ ఇన్సూరెన్స్ అవసరం ఉన్న వాళ్ళు కూడా దీనికి అప్లై చేసుకుంటారు, రేషన్ కావాల్సిన వాళ్ళు దీన్ని అప్లై చేసుకుంటారు. Okay, thank you very much.
Ayushman Bharat.
Sir ఇంకొకటి సార్, కేంద్రం బడ్జెట్ పెడుతున్నది కాబట్టి ఇప్పుడు ఏమన్నా తెలంగాణ నుంచి మీరు ఏమైనా ఎక్స్పెక్ట్ చేస్తున్నారా, ఏమైనా చెప్తారా?
ఇక ఇప్పుడు మేమైతే తెలంగాణకి ఏమేమి ఇవ్వాలనో వాళ్ళని అనేక సందర్భాల్లో కోరినాము. మరి కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రానికి న్యాయం చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. Thank you very much.
Sir, కొత్త వాళ్ళు ఇంకా సార్ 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 ఇంతకుముందే మీరు ఏమన్నారంటే ఇంకా చాలామంది చేరే వాళ్ళు ఉన్నారు మా పార్టీలోకి అన్నారు.
మీరు చెప్పిన అన్ని విషయాలు జాగ్రత్తగా,
ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఎవరున్నారు సార్?
ఉమ్మడి రాష్ట్ర వ్యాప్తంగా
రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్లో ఎంతమంది మిగిలి ఉంటారు?
నేను ఎక్కువ విషయాలు చెప్పలేను, అది ఒకటే చెప్పగలుగుతా. టీఆర్ఎస్ పార్టీ అతి కొద్ది సమయంలో నామమాత్రంగానే, నామినల్గానే మిగలబోతున్నది.
అంటే వాళ్ళు మళ్ళీ ఎన్నికలు వస్తాయంటున్నారు.
Overwhelming majority of TRS MLAs, MLCs and MPs స్వచ్ఛందంగా టీఆర్ఎస్కి రాజీనామా చేసి కాంగ్రెస్లో చేరడానికి ఆసక్తి చూపుతున్నారు. Thank you very much.